పట్టుకొని పవన్ కళ్యాణ్ నువ్వు ఇంత నువ్వు ఇంత అని మాట్లాడినావు. సో నీకు కూడా ఆశకు అర్థం ఉండాలి అనేది ఒకటి.
సభ్య సమాజం తలదించుకునేలా మాట్లాడావు. అసలు చరిత్రలో రాజకీయ నాయకుడు కానీ, సినిమా యాక్టర్ కానీ, ఒక సెలబ్రిటీ కానీ ఎవడైనా సరే మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి.
అది తిట్టడం ఎందుకు, ఇలా బ్యాడ్ అవ్వడం ఎందుకు? ఏదో ఉద్యోగం చేసుకున్నట్టు నెలకి జీతాలు పంపిస్తున్నారు తిట్టడానికి. అంటే ట్రెండ్ అలా అయిపోయింది ఆఖరికి. సో అది అయితే మాత్రం కరెక్ట్ కాదు. రేపొద్దున దీనికోసం కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి.
ఇప్పుడు జడ్జిలు అమాయకులు ఉండరు. వాస్తవంగా మనం ఏం డ్రామా చేసినా, ఏ కథలు చేసినా ఎంతోమంది దొంగలను చూస్తారు, ఫ్యాక్షనిస్టులను చూస్తారు, గూండాలను చూస్తారు, మర్డరిస్టులను చూస్తారు. ఎవడి ప్రవర్తన ఎలా ఉందో వాళ్ళు గమనిస్తూ ఉంటారు. జడ్జిలు అంటే దేవుడితో సమానం.
హ్మ్.
వాళ్ళ దగ్గర మనం పిల్లి గంతులు వేస్తే ఊరికే పట్టేసుకుంటారు.
హ్మ్.
నువ్వు ఎన్ని నాటకాలు వేసినా, ఎన్ని చిల్లర పిల్లి గంతులు వేసినా జడ్జిల ముందు చెల్లదు. ఎందుకు చెప్పినా నేరస్తుడు నేరస్తుడిగానే చూస్తారు వారు.
హ్మ్.
కాబట్టి ఈ పోసాని కృష్ణమురళి మీరు అనే ముందు తెలియదా? ఇప్పుడు ఎన్ని బూతులు మాట్లాడే ముందు రేపు పొద్దున్న ప్రాబ్లం అవుతుందని తెలియదా?
హ్మ్.
తెలియాలి కదా.
అంటే అక్కడ కూడా ఒక మాట అన్నాడు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు 2 సార్లు ఆపరేషన్ అయింది. 2 స్టంట్లు పడ్డాయి గుండెలో అనే విధంగా. మరి మాట్లాడినప్పుడు గుర్తుకు రాలేదా అనే విధంగా కూడా కొంతమంది అంటున్నారు.
అంటే నువ్వు ఏది పడితే అది మాట్లాడేసి సంట్లు పడితే వదిలేస్తారండి? కాదు, నువ్వు మాట్లాడింది సభ్య సమాజం తలదించుకునేలా మాట్లాడావు. అసలు చరిత్రలో రాజకీయ నాయకుడు కానీ, సినిమా యాక్టర్ కానీ, ఒక సెలబ్రిటీ కానీ ఎవడైనా సరే మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ప్రజానీకం, యువత మిమ్మల్ని అనుసరిస్తూ ఉంటుంది, మీ భాషను అనుకరిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఈవేళ కోర్టు దగ్గర కోర్టు ముందు కన్నీళ్ళు పెట్టుకున్నంత మాత్రాన ఎవరు కరిగిపోరు.
హ్మ్.
నీ నీచ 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 సంస్కృతి గురించి తెలిసిన ప్రతి ఒక్కడు కూడా నేను తిట్టుకుంటున్నాడు. జాలి కలగట్లా పోసాని కృష్ణమురళిని చూస్తే.
హ్మ్.
అలాంటప్పుడు ఎన్ని ఏడుపులు ఏడ్చినా కోర్టు ఆ ఏడుపులకు స్పందించదు.
హ్మ్. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకొని క్షమించండని వాళ్ళ తల్లి, వాళ్ళ పిల్లల కాళ్ళు పట్టుకుంటే క్షమించే అవకాశం ఉందంటారా మరి?
అంత చేసుకోవాల్సిన అవసరం ఏముందండి? కోర్టులో కేసులు బెయిల్ వస్తుంది, ఏం చంపేస్తారేంటి?
హ్మ్.
నువ్వు చేసిన తప్పుకి శిక్ష అనుకో, శిక్షను అనుభవించి వచ్చేసి ఎన్ని రోజులు, సంవత్సరాలు సంవత్సరాలు ఏం పెట్టారు కదా. నువ్వు తిట్టి బూతులు తిట్టావు, మన సమాజాన్ని కలుషితం చేసావు.
హ్మ్.
ఆ కలుషితం నుంచి బయటపడు, నోరు శుభ్రం చేసుకుని బయటకు రా. కాగా నువ్వు బెదిరిస్తే బెదిరిపోవు కోర్టులు, నువ్వు ఏడిస్తే జాలి చూపవు కోర్టులు.
హ్మ్.
అక్కడ జరిగిన ప్రాసెస్ ఏంటి, నువ్వు అన్న మాటలు ఏంటి, అవి ఎలా పరిగణనలో తీసుకుంటారు? పరిగణలో తీసుకుని నిన్ను జైల్లో పెడతారు. అంతే. ఆ మాత్రం దానికి ఎందుకు ఏడుపు? ఎన్నో కథలు రాసావు, ఎన్నో చరిత్రలు చూసావు, కోర్టు గురించి రాసావు, జడ్జిల గురించి రాసావు, అన్నిటి గురించి రాసిన తర్వాత ఇవాళ ఎందుకు ఏడ్డు నువ్వు?
హ్మ్.
ఈ తప్పు ఏ తప్పు చేస్తే ఏ శిక్ష పడుతుందో నీకే తెలుసు.
హ్మ్.
తెలిసి కూడా నువ్వు డ్రామాలు ఆడుతున్నావు అంటే ఇది కరెక్ట్ కాదు పోసాని కృష్ణమురళి గారు. మీరు చేసిన తప్పుకి చాలా శిక్ష అనుభవించాలి, కానీ ఇంతటితో అయిపోయింది కాబట్టి ఏదో అనుభవించేసి వచ్చేయండి, మీకు మంచి జరుగుతుంది. రేపొద్దున మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడండి, మీకు న్యాయం జరుగుతుంది.
వాళ్ళ మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తున్నారు. ప్రతి అరెస్టు కూడాను. పోసాని కృష్ణమురళి దగ్గర నుంచి అంతకుముందు బోరుగడ్డ, తర్వాత వంశీ గారు, వీళ్ళందరూ కొంత గారు ఎందుకులే కానీ కొంతమంది వ్యక్తులు వాళ్ళు చేసిన అప్పుడు వాళ్ళ వ్యాఖ్యలు అందరూ మీరు అందరూ విన్నారు. రక్తం మరిగిపోతూ ఉంటుంది వాళ్ళ మాటలు వింటుంటే. ఫేస్ టు ఫేస్ తెలుసుకోవాలి. ఇప్పుడు రెండు వ్యాపారాలు ఉన్నాయి, ఆడు వాడు కొట్టుకోవాలి కానీ ఫ్యామిలీ జోలికి వెళ్ళారు.
అవును.
అక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని తిట్టడం, పిల్లల్ని తిట్టడం, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడడం, దీనికి జాలి పడడం అనేది జరగదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏమన్నారంటే, నేను అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కడినే అసలు ఎలా అంటే అలా చేస్తానన్నారు. నిజంగా అది ఆయన చేస్తున్నారో లేదంటే అట్లా చట్టం అలా తన పని తను చేసుకుంటూ పోద్దంటారు కదా. సో ఈ కేసులు బట్టి ఏం జరుగుతుందని మనం చూస్తున్నాము. సో రేపొద్దున్న ఎవరైనా మాట్లాడాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఎందుకంటే మైకులు ఉంటుంటే గమ్మున యువత ఏం చేస్తుందంటే, అరే యదవా పవన్ కళ్యాణ్ తిట్టేస్తున్నారు. తర్వాత వాడు మళ్ళీ అదే కెమెరా దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పాల్సి వస్తుంది. ఆడు ఊళ్ళో బ్యాడ్ అయిపోతున్నాడు. అది తిట్టడం ఎందుకు, ఇలా బ్యాడ్ అవ్వడం ఎందుకు? ఏదో ఉద్యోగం చేసుకున్నట్టు నెలకి జీతాలు పంపిస్తున్నారు తిట్టడానికి. అంటే ట్రెండ్ అలా అయిపోయింది ఆఖరికి. సో అది అయితే మాత్రం కరెక్ట్ కాదు. రేపొద్దున దీనికోసం కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి. ఎందుకంటే యువత అక్కడున్న అంటే ఆంధ్రాలో చాలా మట్టుకు ఏమవుతుందంటే ఒక యూత్ లీడర్ని చూసి రెచ్చిపోతున్నారు. అంటే వాడు ఏం చేస్తున్నాడంటే నేనున్నాను రా నీకని ఒక ధీమ ఇచ్చేసరికి ఏమవుతుందంటే గంజాయికి బాగా అలవాటు పడుతున్నారు కుర్రోళ్ళు. 18-17 సంవత్సరాల కుర్రోళ్ళు గంజాయికి అలవాటు పడడం, రౌడీ షీటర్లకి కొట్టుకోవడాలు, నరుక్కోవడాలు, నాకేంట్లో నా లీడర్ ఆడు అసలు ఆడే ఉండడు లీడరు, ఆడే ఉండడు, వీళ్ళు రెచ్చిపోతున్నారు. సో పెద్ద పెద్ద బోరుగడ్డ లాంటి వాళ్ళే ఈ రోజున ఎలాగా అవుతుందో చూస్తున్నాం కదా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రేపు పొద్దున్న రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ వచ్చాకనండి చాలా మట్టికి తగ్గిపోయింది. కుర్రోళ్ళు అందరూ శాంతం అయ్యి జంపింగ్ చేశారు మళ్ళీ ఇదే పార్టీలోకి. వీళ్ళే మళ్ళీ భయపడి జనసేనలోకి చేరారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఎంత రకంగా ఏ రకంగా మార్పు అనేది వచ్చింది అనేది. అంటే ఇక్కడ పార్టీల కోసం నేను మాట్లాడట్లా, మార్పు కోసం మాట్లాడుతున్నా. ఏ పార్టీ మాకు ఎక్కువ కాదు, మీకు ఎక్కువ కాదు, మనకి ఎక్కువ కాదు. మంచి జరిగిందా లేదా అని చూసుకోవాలి అంతేగాని మనకి పవన్ కళ్యాణ్ గారికి వచ్చి అరే బాగా మాట్లాడారని చెప్పి నా భుజం మీద చేసి ₹1 కోటి చెక్ ఏమి ఇవ్వడు. అలాగే లేదా జగన్ గారి గురించి మాట్లాడితే ఆయన నాకేం ఏమేమి ఇస్తే వచ్చేమో అలా తిడితే ఇస్తున్నారంట ఆయన. సో అట్లాగైతే ఏమవుతుందంటే ఇక్కడ మనీకి బాగా కనెక్ట్ అయిపోతున్నారు. సో ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే ఆవిర్భావ సభ, ఇందులో ఏం జరుగుద్ది ఏంటి అనేది చాలా మంది జనాలు అంటే లక్షల్లో వేలల్లో వస్తానంటున్నారు. అదే గ్రౌండ్ మరి సరిపోతుందో లేదో. సో జాగ్రత్తగా ఎలాంటి యాక్సిడెంట్లు అయ్యి జరగకుండా జాగ్రత్తగా ఉండేది. అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తగానే వీళ్ళు బళ్ళు లేపడాలు, వాళ్ళని గుద్దేడాలు చేస్తున్నారు. సో అవన్నీ జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని ఉంటే బాగుంటుంది. అది.
ఓకే ఓకే, క్షమాపణ చెప్పుకుంటే చూడన్న, నాకు అనిపించింది ఇట్లా పట్టుకొని పవన్ కళ్యాణ్ నువ్వు ఇంత నువ్వు ఇంత అని మాట్లాడినావు. సో నీకు కూడా ఆశకు అర్థం ఉండాలి అనేది ఒకటి. సో అప్పుడు నా వెనకాల బలం ఉంది, నా వెనక ఆయన ఉన్నాడు ఈయన ఉన్నాడు కదా. ఇప్పుడు ఒక సీన్ 5 సంవత్సరాలు రూపురేఖలు మారిపోయినాయి. నిజంగా నువ్వు ఇప్పటికైనా తప్పు క్షమాపణ చెప్పి తప్పైపోయినా సరే, మన పృథ్వీరాజు ఉన్నాడు, తాను కూడా చాలా ఘోరంగా మాట్లాడాడు. మంచి మాట్లాడితే తనకున్న వాల్యూ సినిమా అనేది ఒక పెద్ద ఫీల్ అన్నది. ఆ ఫీల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను అవునాను కదా, గొప్ప రెస్పెక్ట్ ఇస్తారు నీకు.
హ్మ్.
సో నువ్వు ఒక మంచి దిగ్గజమైన యాక్టరు, ఆ రెస్పెక్ట్ కాపాడుకోకుండా పవన్ కళ్యాణ్ పట్టుకొని పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం తప్పు కాకుండా అలా ఫ్యామిలీ గురించి మొన్న అలా పాప గురించి మాట్లాడండి.
హ్మ్. హ్మ్. అవును.
నిజంగా ఎంత దారుణం అంటే, అరే రాజకీయాలు ఇంత చీప్ అన్నా మరి ఇంత గలీజా మాట్లాడతారా?
హ్మ్.
ఒక ఆయన ఏందో వెల్ ప్రిపేర్, ఏదో ప్రిపేర్ అయ్యి రాజకీయాలు రాలేడు అనుకోని పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది.
హ్మ్.
సో నిజంగా వాళ్ళ చిరంజీవి సార్ కూడా చాలాసార్లు చెప్పిండు, ఆయన సినిమాలో నేను చాలా బలవంతంగా దొరికొచ్చిన, కానీ చాలా ఇష్టం పవన్ కళ్యాణ్కి మన ఏదైతే రాజకీయ ప్రజలు సాయం చేయడం అని చాలా ఇష్టం కాబట్టి తను వచ్చిండు.
హ్మ్.
ఆయన మీద బురద వెళ్ళడం అనేది కరెక్ట్ పద్ధతి అని ఫీలింగ్ ఉంది. మేము కూడా నాకు చాలా ఓపిక కట్టమన్న, వీళ్ళే కాదు చాలా మంది కూడా చాలా పర్సనల్ డ్యామేజ్ చేశారు పవన్ కళ్యాణ్ గురించి.
హ్మ్.
చాలాసార్లు ఓపిక కట్టం ఓపిక కట్టం. సో మేము మా ఎజెండా ఏమంటే పవన్ కళ్యాణ్ మేము అసలు చూడాలనుకున్నాము. పవన్ కళ్యాణ్ నేను భారత రాజ్యాంగం పట్ల నిజమాని విశ్వాసం ఆ పదం వినాలనుకున్నాం, విన్నాము. కానీ మాకేదో గెలిచింది, మేము గెలిచాం కదా అని మాకు ఓవర్ కాన్ఫిడెన్స్ లేదు. మేము గెలవనప్పుడు ఒక రెస్పెక్ట్ ఉంటుంది, గెలవకపోయినా ఒక రెస్పెక్ట్ ఉంటుంది, గెలిచిన తర్వాత ఒక రెస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
100% చెప్తున్నా. సో ఇప్పటికైనా ఏ రాజకీయ నాయకుడైనా దయచేసి వల్గారిటీగా మాట్లాడాలని, సో ఫ్యామిలీ విషయం మాట్లాడే పద్ధతి కాదు. నాకు ఇప్పటికీ కోరుకుంటా, నువ్వు పోయి ఏదో కోర్టు దగ్గరకు పోయి ఇందాక నువ్వు అన్నావు కదా, కోర్టు దగ్గరకు పోయినా 2 గుండెలు ఆపరేషన్ అయినా ఇప్పటికైనా తప్పును ఒప్పుకొని నాకు క్షమించమని కోరుకుంటే అట్లీస్ట్ అన్న ఏదైతే కొంచెం మనకు క్షమించే అవకాశం ఉంటుంది.
హ్మ్. కొంచెమన్నా క్షమించే అవకాశం ఉన్నది.
సో కేసు అయితే ఉంటాయి, కేసు మారదు ఉంటుంది, కానీ ప్రజలలో క్షమాపణ కలుగుతుంది, అట్లీస్ట్ మీద రెస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్.
సో నేను ప్రజల రెస్పెక్ట్ లేకుంటే నువ్వు ఎంత పెద్ద కేసు లేకుండా కూడా వేస్ట్. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అలవాటు బంద్ చేసుకోండి సార్. దయచేసి మాకు మీరు మీ యాక్టింగ్ అయినా కూడా చాలా ఇంట్రెస్ట్, మీరన్నా కూడా ఒక రకమైన రెస్పెక్ట్ మాకు. దయచేసి ఇక్కడ నుంచి అయినా బంద్ చేసుకోవాలి, బయటికి వచ్చి అట్లీస్ట్ క్షమాపణలు చెప్పాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మనం.